అన్నది రైటా తప్ప ఫేక్గా పెట్టకూడదు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఉన్నాడు, ప్రకాష్ రాజ్ కూడా ఇలాంటి ఒక వ్యక్తి కదా. ఇప్పుడు కుంభమేళా జరిగితే అక్కడ మహాకుంభమేళా ఈరోజు దురదృష్టకరంగా అక్కడ పదిహేను మంది చనిపోయినట్టు, ఇంకా ఎంతోమంది గాయపడినట్టు వార్తలు. ఈ తొక్కిసలాటలు కనీసం ఇవి మేనేజ్ చేయట్లేదు. వీటిని ఎందుకు భక్తి, ఆధ్యాత్మికత, మతము, హిందుత్వ చెప్పేవాళ్ళు ఎందుకు పూర్తి జాగ్రత్తలు తీసుకోరు? నా దగ్గర అయితే ఒక జాబితా ఉంది, వందల మంది చనిపోయిన ఘటనలు ఈ రెండేళ్ళు
ఈరోజు పది కోట్లు వస్తారటండి
పది కోట్లు పదిహేను కోట్లు అవి చెప్తున్నారు నిజమే. మరి అటువంటిప్పుడు మీరు తగిన జాగ్రత్త తీసుకోవాలి కదా. ఇంతమంది వస్తారు అంతమంది వస్తారని మీరు చెప్తున్నప్పుడు మీరు దానికి సంబంధించిన రూట్ అంత అంత అధ్వానంగా ఉన్నామా మనం? విశ్వగురు ఈ స్థాయిలో మనం చెప్పుకునే వాళ్ళం, దానికి సంబంధించిన జాగ్రత్తలు ఎందుకు తీసుకోము మనం? ఏం నాకేమి చాలా బాధాకరం. ఉదాహరణకు చూడండి, రెండు వేల పదమూడు కుంభమేళాలో నలభై రెండు మంది చనిపోయారండి. ఉత్తరప్రదేశ్ హత్రాస్లో బోలే బాబా దాంట్లో గత గత సంవత్సరం నూట ఇరవై ఒక్క మంది అండి. రెండు వేల ఎనిమిది చాముండేశ్వరి దేవాలయంలో తొక్కిసలాట్లో రెండు వందల ఇరవై నాలుగు మంది అండి, నాలుగు వందల ఇరవై మంది గాయపడ్డారండి. చెప్పాలంటే నేను మొన్న మన తిరుపతి ఇది నేను చెప్పట్లేదు, తాజా మనకు మొన్న ఈ మధ్య జరిగిన విషాదం. వీటిలో జాగ్రత్తలు తీసుకోవట్లేదు, అదే ఒక అంశం అనుకోండి. ప్రకాష్ రాజ్ కుంభమేళలో స్నానం చేసి నమస్కారం పెట్టాడని ఒక ఒక విడుదల చేశారు. నిజంగా ప్రకాష్ రాజ్ భక్తుడు అక్కడికి వెళ్ళి నమస్కారం పెడితే దాంట్లో ఏం తప్పు లేదు, దాన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, కోట్ల మంది పోతున్నారు కదా. కానీ ఆయన పోలేదు. అంటే భక్తుల మతం పేరు చెప్పేవాళ్ళు ఎవరిని అవమా గంగానదిని కూడా వాళ్ళు అవ గంగామాతను కూడా వాళ్ళు అవమానిస్తున్నట్టు కదా. చెయ్యని ప్రకాష్ రాజ్ అక్కడ చేస్తున్నట్టుగా ఒక ఫేక్ వీడియో పెట్టి దాంట్లో ఆయన మొక్కుతున్నట్టుగా పెట్టి ఇలా ఇలా చేయడం, ప్రకాష్ రాజ్ చేయడం తప్పు కాదా అని కామెంట్. నిజంగా ఒక ప్రకాష్ రాజు విమర్శించి ఆయన వచ్చి అక్కడ స్నానం చేస్తే వీళ్ళు గర్వంగా కదా చెప్పుకోవాలి. ఎప్పుడు ప్రకాష్ రాజ్ సిగ్గు లేదా మీకు ఇలాంటి అబద్ధం వీడియోలు పెట్టడానికి అని ఆయన చెప్తున్నాడు. అంటే మనం ఇంత ఇదంతా సోషల్ మీడియా ఇష్యూ కాబట్టి నేను చెప్తున్నా, ఎక్కడెక్కడికో తమకు నచ్చని మనుషులను అభాసు పాలు చేయడానికి, అసహ్యం పాలు చేయడానికి ఏది పడితే అసహ్యకరమైన పనులను చేస్తున్నారు. దానికి మూల్యం చెల్లించాల్సిందే. ఆర్జీవీ ఏం చేస్తారు అన్నది కోర్టులు నిర్ణయిస్తాయి తప్ప, బట్ ఆయన అయితే దానికి జవాబు చెప్పక తప్పని పరిస్థితి మాత్రం వస్తుంది. కను ఆర్జీవీ పరిస్థితి అనేక మంది కనువిప్పు కలగాలని కూడా నేను అనుకుంటాను. అది జీనియస్ అనేది సరిగ్గా ఉండాలి, కానీ అది కొంచెం డైవర్టెడ్ are ఇంకో విధమైన జీనియస్ అయితే మారిపోతుంది పరిస్థితి.
సార్.
యా.
సార్ ఏంటి చంద్రబాబుపై ఫైబర్ నెట్ పేరుతో తప్పుడు కేసులు పెట్టారు. జీవి రెడ్డి గారు మాట్లాడినవి. ఫిర్యాదులో చంద్రబాబు పేరు లేదు. పోలీసుల ఛార్జ్షీట్ను కోర్టు రిజెక్ట్ చేసింది. ఫిర్యాదు ఒకరు చేస్తే ఎఫ్ఐఆర్లో మరొకరి పేరు ఉంది. వ్యూహం సినిమాకు ఫైబర్ నెట్ నుంచి ఆర్జీవీకి ఒకటి పాయింట్ పదిహేను కోట్లు లబ్ధి పొందారు. గత ప్రభుత్వంలో మేము కక్షపూరితంగా కేసులు పెట్టలేదు. స్పందించకపోతే చట్టపరంగా చర్యలు.